ఇవాళ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు నిన్న మొన్న జరిగినటువంటి పంట నష్ట పరిహారం, పంట నష్టం మీద అనేక అంశాలు ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. నాలుగైదు రోజులైంది వర్షాలు పడి, అది కూడా ఉత్తర తెలంగాణలో నిజామాబాద్, మెదక్, కరీంనగర్, సిద్దిపేట్, జగిత్యాల్ జిల్లాలలో, కామారెడ్డి ఇలాంటి జిల్లాలలో రాళ్ల వాన పడి వరి, అట్లాగే నువ్వులు, మొక్కజొన్న, మామిడి ఈ రకంగా పంట నష్టం జరిగింది. పంట నష్టం జరగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్యూమరేషన్ చేయమని చెప్పేసి అధికారులు ఆదేశించడము, ఎకరానికి పదివేలు ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ ఇదేదో జరిగిపోయినట్లు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులను ఆదుకోనట్లు ఏదో ప్రశ్నలకు వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. దానికి ఒక లెక్క పత్రం అనేది ఉంటుంది. ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఖచ్చితంగా అధికారులు పోయి క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఏ పంట ఎంత జరిగింది అంటే అనౌన్స్ చేయొచ్చు. కానీ రైతులకు డబ్బులు వచ్చేసరికి ఈ ప్రక్రియ అంతా అవుతుంది. క్షేత్రస్థాయిలో రైతులంతా కూడా పంటలు ఏదేది వేసిర్రు, ఏది ఎంత నష్టం జరిగింది, ఎంత శాతం జరిగింది అని చెప్పేసి ఒక రిపోర్టు నివేదిక పంపిన తర్వాతనే రైతుల ఖాతాల్లో నష్టపరిహారం ప్రకటించినటువంటి నష్టపరిహారం జమ చేసేటటువంటి ఒకటి ఒక విధానం అది. కానీ ఇది తెలియకుండా డబ్బులు వెంటనే ఇవ్వాలి, వెంటనే ఎట్లా ఇస్తారు? గత పదేళ్లలో మీరు నడిపినటువంటి ప్రభుత్వ హయాంలో ఏనాడైనా పంట నష్టం ఇచ్చిండ్రా? ఏనాడైనా వర్షాలు వాడి లేదా కరువు వచ్చి పంటలు నష్టపోతే ఒక్కనాడైనా కానీ రైతుల దగ్గరకు పోయి మాట్లాడిర్రా? ఏనాడు కూడా మాట్లాడలే. మీ హయాంలో ఇరవై ఐదు లక్షల ఎకరాలు పంట నష్టం జరిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. హైకోర్టే హైకోర్టే ఏడు వేల రెండు వందల పంట నష్టం జరిగింది, ఏడు వేల రెండు వందల కోట్లు పంట నష్టం జరిగింది, రైతులకు ఇయ్యాలని చెప్పేసి చెప్తే కూడా దాన్ని తప్పించుకోవడానికి సుప్రీంకోర్టుకు పోయినటువంటి ఘనత మీది. అట్లాంటి దుర్మార్గులు మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఉన్నారు. మూడే నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఈ మూడు నెలల్లో మీరు వదిలేసినటువంటి పంటల బీమా పథకం దేశంలో ఏ రాష్ట్రం వదలలే, మీరే పంటల బీమా పథకంలో లేరు. కానీ ఈ మూడు నెలల్లో వచ్చినటువంటి తొంభై రోజులలోనే పంటల బీమా పథకాన్ని అమలు చేస్తాం, ఆ డబ్బులు కూడా ప్రభుత్వమే కడతా అని చెప్పేసి చెప్పినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మా ప్రభుత్వానికి రైతులకు ఉన్నది పేగుబంధం, మీలాగా పెట్టుబడి బంధం కాదు. అందుకనే రైతులంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని నమ్మిండ్రు, అందుకే అధికారం ఇచ్చిండ్రు. అందుకే రైతులకు కూడా విశ్వాసం ఉంది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని. కానీ రైతులకు ఏదో నమ్మబలికి ఏదో లేనిపోని మాటలు చెప్పేసి ఆగం చేస్తారని చూస్తూ ఊరుకుంటారు ఇక్కడ ఎవరు లేరు. ఒకనాడు కూడా ఆత్మహత్యలు జరిగితే మీరు స్పందించలేదు. ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఒకనాడు కూడా పంట నష్టం జరిగితే మీరు వెళ్ళలేదు. కానీ మా దగ్గర ఇలా వర్షం పడి నష్టపోతే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు బోధనలో సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, అట్లాగే భూపతి రెడ్డి గారు కావచ్చు, అట్లాగే మాజీ మంత్రి కామారెడ్డిలో శబరిరాజు గారు కావచ్చు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా క్షేత్రస్థాయి రైతులను కలిసి రైతులకు భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ మీ ముఖానికి ఒక్కనాడు కూడా ఇక్కడికి వెళ్ళలే. మేము రైతులకు మేలు చేసేటటువంటి మేము చేస్తా ఉన్నాం, మీరేమో రైతులకు బేడి వేసిన చరిత్ర మీది. గిట్టుబాటు ధర అడిగితే బేడిలేసి జైలే పంపినటువంటి నీచమైనటువంటి చరిత్ర మీది. మరి ఏడవన్నావు పల్లా రాజేశ్వరరెడ్డి, తొమ్మిదేళ్ళు నష్టం జరిగితే రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతులకు బేడిలేస్తే ఒక్కనాడు కూడా మాట్లాడలేవు. మరి ఎక్కడ వన్నావు నువ్వు? తొమ్మిదేళ్ళు పడుకొని ఒక్కరోజు ఆగమేఘాల మీద హెలికాప్టర్ వేసుకొని ఖమ్మము వరంగల్ పోయి పదివేలు ఇస్తామని ప్రకటించి ఏ ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు లేనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన మీది. మీరు మా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. గడిచిన ఐదేళ్లలో రుణమాఫీ చేస్తామని చెప్పి మిమ్మల్ని నమ్మి రైతులు కట్టకపోతే వడ్డీలకు వడ్డీలు పెరిగి పదహారు లక్షల మంది రైతులు డిఫాల్ట్గా మార్చారు మీరు. మీ వల్ల ఎక్కడ కూడా బ్యాంకులు అప్పు పుట్టకుండా ప్రైవేటు అప్పులకు వెళ్తున్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. మరి ఏడవన్నా పల్లా రాజేశ్వరరెడ్డి ఆనాడు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? రైతు బంధు సమానం, రైతు బంధు చైర్మన్వే కదా, రైతులకు సంబంధించిందే కదా, మరి ఏ ఏడవాడుకున్నా ఎందుకు మాట్లాడలేదు? రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు గిట్టుబాటు ధర రాలేదని, కొనుగోలు జాప్యం జరుగుతుందని, కొనుగోలు తరుగు దోపిడీ జరుగుతుందని చెప్పేసి అనేక మంది రోడ్ల మీదకి వస్తే కూడా ఒక్కనాడు కూడా మాట్లాడినటువంటి నువ్వు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతా ఉన్నావు. అంటే ప్రెస్ స్టేషన్లకు వచ్చి ఓడిపోయి అధికారాన్ని కోల్పోయి ప్రెస్ స్టేషన్లో ఏం మాట్లాడుతున్నా కూడా తెలియని పరిస్థితుల్లో మాట్లాడుతున్నారు మాట్లాడుతూ ఉన్నారు. అందుకని మేము మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం, లేనిపోని ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి పల్లా రాజేశ్వరరెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.